మనం ఈ రోజుల్లో రేడియేషన్ అంటే భయపడతాం. ఎందుకంటే అణుబాంబులు సృష్టించే రేడియేషన్ వల్ల మనుషులు ఎలా చనిపోతారో మనకు తెలుసు, వాటిని కల్లారా చూసాం. కానీ 1910, 1920లలో అమెరికాలో పరిస్థితి వేరు. అప్పుడు రేడియేషన్ అంటే ఆరోగ్యం, రేడియేషన్ అంటే అందం, రేడియేషన్ అంటే ఒక అద్భుతం. Marie Curie రేడియంను కనుక్కున్న కొత్తలో ప్రపంచం మొత్తం ఆ కొత్త మూలకాన్ని చూసి పిచ్చెక్కిపోయింది. అది చీకట్లో మెరుస్తుంది, దాని నుండి ఒక శక్తి వస్తుంది. అందుకే కంపెనీలు దాన్ని ప్రతి దానిలో కలపడం మొదలుపెట్టాయి. రేడియం టూత్పేస్ట్, రేడియం చాక్లెట్లు, రేడియం నీళ్లు, చివరికి రేడియం ఇన్నర్వేర్లు కూడా అమ్మారు. ఇవి వాడితే మీకు జబ్బులు రావు, మీరు యవ్వనంగా ఉంటారు అని ప్రచారం చేశారు. కానీ ఆ మెరుపు వెనుక మరణం దాగి ఉందని ఆ కంపెనీ యజమానులకు తప్ప ఎవరికీ తెలీదు. ఈరోజు మనం ఆ అబద్ధానికి బలైన వందల మంది అమాయక అమ్మాయిల కథను, వాళ్ళెలా గోస్ట్ గర్ల్స్గా మారారో మరియు వాళ్ళు చనిపోతూ కూడా భవిష్యత్తు తరాల కోసం ఎలా పోరాడారో తెలుసుకుందాం. అది 1917వ సంవత్సరం, అంటే మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతోంది. ఆ టైంలో అమెరికా సైనికులు రాత్రి సమయంలో కూడా యుద్ధం చేసేవాళ్ళు. యుద్ధం చేసేటప్పుడు టైం చూసుకోవాలి కాబట్టి రాత్రి సమయాల్లో వాళ్ళ చేతికున్న గడియారంలో టైం ఎంత అవుతుందో కనపడేది కాదు. ఒకవేళ టైం తెలుసుకోవడానికి టార్చ్ లైట్ వేస్తే శత్రువులకు తెలిసిపోతుంది. కాబట్టి లైట్ వేయాల్సిన అవసరం లేకుండా వాచ్లో ముళ్ళు అనేది మెరిస్తే అప్పుడు టైం తెలుసుకోవచ్చు అనుకున్నారు. దీనికోసం యునైటెడ్ స్టేట్స్ రేడియం కార్పొరేషన్ అనే ఒక కంపెనీ ఒక పెయింట్ని తయారు చేసింది. దాని పేరు అన్డార్క్. అందులో రేడియం పొడి ఉంటుంది. అయితే ఈ వాచ్లకు పెయింట్ వేయడానికి ఆ కంపెనీ న్యూజెర్సీలో ఒక ఫ్యాక్టరీని పెట్టింది. అక్కడికి వందల మంది టీనేజ్ అమ్మాయిలు పని కోసం వచ్చారు. ఆ రోజుల్లో అదొక డ్రీమ్ జాబ్. ఎందుకంటే మిగతా ఫ్యాక్టరీల కంటే 3 రెట్లు ఎక్కువ జీతం వస్తుంది. అలాగే చాలా సులువైన పని, కూర్చొని చిన్న బ్రష్తో వాచ్ ముళ్ళుకు పెయింట్ వేయడం. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు రేడియంతో పనిచేస్తున్నారు. ఆ ధూళి వల్ల బట్టల మీద, జుట్టు మీద పడి వాళ్ళు ఇంటికి వెళ్తుంటే చీకట్లో దేవకన్యల్లా మెరిసేవారు. అందుకే వాళ్ళని the ghost girls అని పిలిచేవారు. అందరూ వాళ్ళని చూసి అసూయపడేవారు. ఇక్కడే అసలు దారుణం జరిగింది. వాచ్ డయల్స్ చాలా చిన్నగా ఉంటాయి. వాటికి పెయింట్ వేయాలంటే బ్రష్ మోన చాలా షార్ప్గా సన్నగా ఉండాలి. కొన్నిసార్లు అద్దిన తర్వాత ఆ బ్రష్ మోన విడిపోయేది. అప్పుడు ఆ కంపెనీ సూపర్వైజర్లు ఆ అమ్మాయిలకు ఒక టెక్నిక్ నేర్పించారు. అదే లిప్ డిప్ అండ్ పెయింట్. అంటే ఆ బ్రష్ను మీ నోట్లో పెట్టుకుని పెదాలతో ఆ మొనను సన్నగా చేయండి, దాన్ని రేడియం పెయింట్లో ముంచండి, అప్పుడు అది సన్నగా అవుతుంది, అప్పుడు ఆ వాచ్కి రంగు వేయండి అని నేర్పించారు. అప్పుడు కూడా ఆ అమ్మాయిలు అమాయకంగా అడిగారు, సార్ ఈ రేడియం నోట్లోకి వెళ్తే ప్రమాదం కదా అని. కానీ కంపెనీ వాళ్ళు నవ్వుతూ, అస్సలు కాదు, ఇది ఆరోగ్యానికి మంచిది, డాక్టర్లే దీన్ని మందుగా వాడుతున్నారు, కొంచెం కడుపులోకి వెళ్తే మీ బుగ్గలు ఎర్రగా అందంగా మారతాయి అని పచ్చి అబద్ధం చెప్పారు. నిజమేంటంటే ఆ కంపెనీ యజమానులకు, అక్కడి సైంటిస్టులకు రేడియం విషమని బాగా తెలుసు. అందుకే వాళ్ళు ల్యాబ్లో పనిచేసేటప్పుడు మాస్కులు వేసుకునేవారు. ఆ పెయింట్ను చేత్తో కూడా తాకేవారు కాదు. కానీ ఆ అమాయకపు అమ్మాయిలను మాత్రం రోజుకు వందల సార్లు ఆ విషాన్ని నోట్లో పెట్టుకోమని చెప్పారు. ఆ అమ్మాయిలు ఇది నిజమే అనుకున్నారు. ఎంతలా అంటే వాళ్ళు సరదాకి ఆ పెయింట్ను కళ్లకు, పెదాలకు రాసుకునేవారు. పండగ రోజుల్లో ఆ రేడియం పెయింట్ను పళ్ళ మీద పూసుకొని చీకట్లో నవ్వి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్కి సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళు.
వాళ్ళు అక్షరాల విషాన్ని మేకప్లా వాడుకున్నారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. 1920లలో ముందుగా మ్యాలిమ్యాజియా అనే ఒక అమ్మాయికి ప్రాబ్లం మొదలైంది. ఆమెకు పన్ను నొప్పి వచ్చింది. డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళింది. పన్ను పీకించుకుంది. కానీ ఆ గాయం మానలేదు. అక్కడి నుండి చీము రక్తం కారడం మొదలైంది. పక్కనున్న పళ్ళు కూడా ఊడిపోవడం మొదలైంది. ఆమె దవడ మొత్తం వాచిపోయింది. నోటిలో భరించలేనంత నొప్పి. డాక్టర్లు ఆమెను పరిశీలించి షాక్ అయ్యారు. ఆమె దవడ ఎముక మొత్తం ఒక స్పాంజిలా మారిపోయింది. ఒకరోజు డెంటిస్ట్ ఆమె నోట్లో ఉన్న ఒక దవడ ఎముకను సున్నితంగా పట్టుకుని లాగితే ఆ ఎముక మొత్తం ఎలాంటి ప్రెషర్ లేకుండా బయటికి ఊడొచ్చేసింది. ఆమె దవడ ఎముకలు ముక్కలు ముక్కలుగా రాలిపోయాయి. ఆమె గొంతులోని జగ్లర్ వెయిన్ అనేది తెగిపోయి రక్తం కక్కుకొని 24 ఏళ్ల వయసులో మాలి చనిపోయింది. ఇది ఒక్క మాలీతో ఆగలేదు. ఫ్యాక్టరీలోని ఇతర అమ్మాయిలకు కూడా ఇదే జరగడం మొదలైంది. కొందరి కాళ్ల ఎముకలు విరిగిపోయాయి. కొందరి వెన్నెముక్క విరిగిపోయి వాళ్ళు మంచానికే పరిమితమయ్యారు. కొందరికి భారీ ట్యూమర్స్ వచ్చాయి. వాళ్ళ ఎముకలు లోపలున్న రేడియం వల్ల చీకట్లో మెరవడం మొదలుపెట్టాయి. వాళ్ళు బ్రతికున్న శవాల్లా రేడియో యాక్టివ్ స్కెల్టన్స్లా మారిపోయారు. అయితే ఆ అమ్మాయిలు చనిపోతుంటే ఆ కంపెనీ కనీసం సహాయం కూడా చేయకుండా వాళ్ళు ఒక దుర్మార్గమైన కవర్ ప్లాన్ చేశారు. మాలిమ్యాజియా చనిపోయినప్పుడు కంపెనీ వాళ్ళు డాక్టర్లకు లంచం ఇచ్చి ఆమె మరణానికి కారణం రేడియం కాదు, సిఫిలిస్ అని రాయించారు. సిఫిలిస్ అనేది లైంగికంగా సంక్రమించే వ్యాధి. ఆ కాలంలో అది చాలా అవమానకరమైన విషయం. అంటే ఆ అమ్మాయిల మీద నింద వేసి వాళ్ళ క్యారెక్టర్ను బ్యాడ్ చేసి అసలు విషయాన్ని దాచిపెట్టారు. ఎవరైనా డాక్టర్లు రేడియం వల్లే ఇదంతా జరుగుతుందని చెప్తే వాళ్ళ నోర్లు మూయించేవారు. వాళ్ళ సొంత డాక్టర్లతో ఈ అమ్మాయిల ఆరోగ్యం బాగుంది అని ఫేక్ సర్టిఫికెట్లు ఇప్పించేవారు. కానీ అందరూ మౌనంగా లేరు. గ్రేస్ ఫైర్ అనే ఒక యువతి ఈ అన్యాయాన్ని ఎదిరించాలని నిర్ణయించుకుంది. ఆమె దవడ అప్పటికే కుళ్ళిపోయింది. ఆమె వెన్నుముక్క దెబ్బతింది. కానీ ఆమె ఆత్మవిశ్వాసం మాత్రం చెక్కు చెదరలేదు. ఆమె కోర్టుకు వెళ్లాలని నిర్ణయించుకుంది. కానీ ఏ లాయర్ ఆమె కేసు తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఎందుకంటే US radium corporation చాలా పెద్ద కంపెనీ. వాళ్ళ దగ్గర చాలా డబ్బు, పవర్ ఉంది. అయినా ఆమె 2 ఏళ్ల పాటు వెతికి చివరికి రేమండ్ బెర్రీ అనే ఒక నిజాయితీ గల లాయర్ను ఒప్పించింది. గ్రేస్ ఫైర్ మరియు మరో నలుగురు అమ్మాయిలు మొత్తం 5 మంది ఆ పెద్ద కార్పొరేషన్ రాక్షసుడి మీద యుద్ధం ప్రకటించారు. వీళ్లను పత్రికలు the radium girls అని పిలిచాయి. అప్పుడు కోర్టులో ఒక భయంకరమైన నిజం బయటపడింది. రేడియం మన శరీరంలోకి వెళ్తే మన శరీరం దాన్ని కాల్షియం అనుకుని పొరబడుతుంది. మనం పాలు తాగితే కాల్షియం ఎముకల్లోకి వెళ్ళినట్టు ఈ రేడియం కూడా నేరుగా అమ్మాయిల ఎముకల్లోకి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయింది. అది ఎముకల లోపల కూర్చొని నిరంతరం రేడియేషన్ను విడుదల చేస్తూ ఎముకలను లోపల నుండి కాల్చేస్తుంది. అందుకే వాళ్ళ దవడలు రాలిపోయాయి. అంతేకాదు, ఈ రేడియం ఎంత ప్రమాదకరం అంటే ఆ అమ్మాయిలు చనిపోయాక కూడా వాళ్ళ సమాధుల్లోని ఎముకలు 1600 ఏళ్ల పాటు రేడియేషన్ను వెదజల్లుతూనే ఉంటాయి. ఎందుకంటే రేడియం యొక్క జీవితకాలం దాదాపు 1600 సంవత్సరాలుంటుంది. అప్పటి వరకు అది ఎనర్జీని రిలీజ్ చేస్తూనే ఉంటుంది. అయితే ఈ కేసు కంపెనీ ఫేవర్లో వెళ్ళట్లేదు అని అనుకున్నారు. దాంతో ఇంకొక దుర్మార్గపు ఆలోచన చేశారు. అదేంటంటే కేసు కోర్టులో ఉన్నప్పుడే ఆ అమ్మాయిలు చనిపోతే కేసు ఆగిపోతుంది అని అనుకున్నారు. అండ్ అప్పటికే ఆ అమ్మాయిలు నడవలేని సిచ్యువేషన్లో, కోర్టుకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకవేళ కేసును డిలే చేస్తూ వాయిదాలు వేస్తూ నడిపిస్తే ఈ గ్యాప్లో ఆ అమ్మాయిలు చనిపోతారు అని ఆ కంపెనీ లాయర్లు అనుకున్నారు. కానీ ఆ అమ్మాయిలు కోర్టుకు స్ట్రెచ్చర్ల మీద వచ్చి సాక్ష్యం చెప్పారు. ఆ అమ్మాయిలు నడవలేని స్థితిలో ఉన్నారు. కొందరు తమ చేతులను కూడా ఎత్తలేకపోయారు. నేను చనిపోయేలోపు నా కుటుంబానికి న్యాయం జరగాలని గ్రేస్ ఫైర్ కోర్టులో వాదించింది. ఆ సంఘటన అమెరికా మొత్తం సంచలనం సృష్టించింది. ప్రజల మద్దతు ఆ అమ్మాయిలకు లభించింది. కంపెనీ మీద ప్రెషర్ పెరిగింది. వాళ్ళ అబద్ధాలు అంటే సిఫిలిస్ అని చెప్పడం బట్టబయలైంది. డాక్టర్లు సాక్ష్యం చెప్పారు. ఆ అమ్మాయిల శ్వాసలో కూడా రేడాన్ గ్యాస్ వస్తుంది అని నిరూపించారు. చివరికి 1928లో కంపెనీ దిగిరాక తప్పలేదు. వాళ్ళు ఆ అమ్మాయిలకు నష్టపరిహారం ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ప్రతి అమ్మాయికి $10,000, అంటే ఇప్పుడు ఇది చాలా పెద్ద మొత్తం. మరియు వాళ్ళు బ్రతికున్నంత కాలం మెడికల్ ఖర్చులు, పెన్షన్ ఇవ్వడానికి అంగీకరించారు. అండ్ ఇదొక చారిత్రాత్మక విజయం. దురదృష్టవశాత్తు ఆ కేసు గెలిచిన కొద్ది రోజులకే లేదా కొద్ది సంవత్సరాలకే ఆ 5 అమ్మాయిలు చనిపోయారు. రేడియం వాళ్ళను అప్పటికే తినేసింది. వాళ్ళను కాపాడడం ఎవరి వల్ల కాలేదు. కానీ వాళ్ళ మరణం వృధా పోలేదు. ఈ రేడియం గార్ల్స్ చేసిన పోరాటం వల్ల అమెరికాలో మరియు ప్రపంచవ్యాప్తంగా కార్మిక హక్కులు పూర్తిగా మారిపోయాయి. ఈ కేసు వల్లే తర్వాత కాలంలో occupational safety and health administration అనే సంస్థకు పునాది పడింది. ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులకు రక్షణ కల్పించడం కంపెనీల బాధ్యత అని చట్టం వచ్చింది. రేడియేషన్ మనిషి శరీరంపై ఎలా పనిచేస్తుందో సైంటిస్టులకు పూర్తిగా అర్థమైంది ఈ కేసు వల్లే. ఆ అమ్మాయిల ఎముకలను స్టడీ చేయడం వల్లే రెండో ప్రపంచ యుద్ధంలో అణుబాంబులను తయారు చేసే వర్కర్లకు రక్షణ కల్పించగలిగారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈరోజు మనం ఆఫీసుల్లో, ఫ్యాక్టరీల్లో సురక్షితంగా పనిచేస్తున్నామంటే దానికి కారణం 100 ఏళ్ల క్రితం నరకాన్ని అనుభవించి ప్రాణాలు అర్పించిన ఆ గోస్ట్ గర్ల్సే కారణం. అండ్ ఆ అమ్మాయిల సమాధులు ఇప్పటికీ ఉన్నాయి. గీగర్ కౌంటర్ అంటే రేడియేషన్ కొలిచే పరికరం తీసుకొని వాళ్ళ సమాధుల దగ్గరకు వెళ్తే ఆ మీటర్ ముళ్ళు ఇప్పటికీ వేగంగా కదులుతోంది. వాళ్ళు చనిపోయి 100 ఏళ్లు దాటినా వాళ్ళ ఎముకలు ఇప్పటికీ ఆ మట్టిలో మెరుస్తూనే ఉన్నాయి. కార్పొరేట్ అత్యాశకు మరియు మానవ పోరాటానికి సాక్ష్యంగా ఈ కేసు అనేది చరిత్రలో నిలిచిపోయింది. ఇదే రేడియం గార్ల్స్ కథ. అందం, డబ్బు, లాభాల కోసం ఒక కంపెనీ అమాయకపు ప్రాణాలతో ఎలా ఆడుకుందో చెప్పే ఒక చేదు నిజం. ఈ కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కొత్తగా ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేయండి. అండ్ మిగతా వీడియోస్ని 1-2 చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.